ఒక బలమైన సంకల్పంతో చేసే ప్రయాణం అనితరంగా అసాధ్యమైనది సైతం సుసాధ్యం చేయుటకు తోడ్పడుతుంది. అందుకు దృఢమైన విశ్వాసం మరియు విధేయతకు నిలువెత్తు నిదర్శనం మన శ్రీకాకుళం పట్టణ యువకేశం మాన్యశ్రీ ఇండియన్ ఆర్మీ లెఫ్టినెంట్ శ్రీ మునికోటి కమల్ సుహాస్ గారు. గౌరవనీయులైన మునికోటి ఉమాశంకర్ మాధవి గార్ల ఏకైక పుత్రుడు చిరంజీవి కమల్ సుహాస్ గారు 2002 జనవరి 19వ తేదీన జన్మించారు. స్వర్గీయ శ్రీ మునికోటి జనార్దన్ రావు గారు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్గా నిజాయితీకి అద్దంలా విధులు నిర్వర్తించి రిటైర్ అయ్యారు. ఆ బాటలో పయనం అంటూ కమల్ తండ్రి గారైన ఉమాశంకర్ స్టేట్ పోలీస్ శాఖలో కానిస్టేబుల్గా అనేక ప్రశంసలు పొందుతూ విధులు నిర్వహిస్తున్నారు. చిన్నతనం నుండే కమల్కు తన తాతగారు మరియు తండ్రిగారు పనిచేసే రక్షణ శాఖ అంటే విపరీతమైన గౌరవం, దేశభక్తి అలవర్చుకున్నారు. ప్రాథమిక విద్యను శ్రీకాకుళంలోని బాలభాను మరియు భాష్యం స్కూల్స్లో చదువుకున్నారు. పుట్టిన పసికందు మొదలుకొని సోషల్ మీడియాతో ప్రయాణించే నేటి సమాజంతో పోల్చి చూస్తే పూర్వం ఆ రోజుల్లోనే టీవీ వలన పిల్లల విద్యకు ఆటంకమని పరిగణించి కమల్ తండ్రి ఇంటిలో టీవీని నిషేధించారు. కమల్ సోదరిమణి హర్షిత చిన్నతనం నుండే ఆప్యాయత అనురాగాలకు ప్రతీకగా నిలిచారు. తమ బంధువుల్లో ఒకరు వీరి ఇంటిని సందర్శించిన సమయంలో కోరుకొండ సైనిక్ స్కూల్లో 9వ తరగతి చదివే అబ్బాయితో కమల్కు పరిచయం ఏర్పడి వారి పాఠశాల ప్రణాళికలు మరియు క్రమశిక్షణలు తెలుసుకొని 6వ తరగతి అక్కడే చదువుతానని పట్టుపట్టి నిద్రాహారాలు మానేసి తల్లిని ఒప్పించారు. 2012లో దేశంలోనే సైనిక్ స్కూల్స్కు విద్యార్థులను అందించడంలో అగ్రగామిగా పేరుగాంచిన శ్రీ శారదా విద్యాపీఠంకు 6వ తరగతి కోరుకొండ సైనిక్ స్కూల్ సీట్ ప్రవేశ పరీక్షకు 40 రోజులు మాత్రమే ఉండగా కోచింగ్ కోసం వెళ్లారు. అక్కడ కోచింగ్ తరగతులు నిర్వహించే బుజ్జి సార్ అప్పటికే కమల్ సుహాస్ ప్రవర్తనకు ఆ రోజు అక్కడ వచ్చిన మార్కులు చూసి ఉపయోగం లేదని, సీట్ రాదని తిరిగి తీసుకువెళ్ళండని అన్నారు. మాధవి గారు తన బిడ్డ పరిస్థితిని పసిగట్టి ఒక్క అవకాశం ఇవ్వండని అక్కడ యాజమాన్యంతో ప్రాధేయపడి ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ అప్పు చేసి 30,000 రూపాయలు ఫీజు కట్టి జాయిన్ చేశారు. సరిగ్గా నెల రోజుల్లో అక్కడ జరిగిన 100 మార్కుల టెస్ట్లో 99 మార్కులు సాధించి అక్కడ తరగతులు చెప్పే ఉపాధ్యాయులకు ఆశ్చర్యం కలిగించారు. గొప్ప గొప్ప ప్రయత్నాలన్నీ హేళనతోనే మొదలవుతాయి అన్న మాటలకు కమల్ ఒక నిర్వచనం. 2013 జనవరి 1వ తేదీన ప్రవేశ పరీక్ష రాసి వెలువడిన ఫలితాల్లో ఆల్ ఇండియా 8వ ర్యాంక్ సాధించి 6వ తరగతిలో కోరుకొండ సైనిక్ స్కూల్లో చేరారు. మాధవి గారు తనకున్న మొత్తం బంగారాన్ని అమ్మి ఆ రోజుల్లో 1,10,000 రూపాయలు ఫీజు కట్టి కోరుకొండ స్కూల్ సిల్వర్ జూబ్లీ సమయంలో జాయిన్ చేశారు. కంటేనే తల్లి అని అంటే ఎలా అనే ఈ నేటి సమాజంలో పురిటి నొప్పులు వేల పేగు బంధంకి మించిన ఆనందం మరొకటి లేదని నిరూపించిన మాధవి గారికి మా హృదయపూర్వక పాదాభివందనాలు. ఆ క్షణంలో తన తల్లి ఉదార స్వభావం చూసి చలించిన కమల్ మళ్ళీ నీకు ఇటువంటి కష్టం కలిగించనని మాట ఇచ్చి ఆ వచ్చే తరగతులు అన్నీ కూడా మెరిట్ జాబితాలో వస్తూ తన తల్లిదండ్రుల ఆర్థిక ఇబ్బందులకు ఆసరాగా నిలిచారు.
10వ తరగతిలో స్కూల్ ఫస్ట్ వచ్చి విద్యార్థులకు నిదర్శనంగా నిలిచారు. విజయం అనేది ప్రయాణమే తప్ప గమ్యం కాదని దినదినాభివృద్ధి చెందుతూ ఇంటర్మీడియట్ ఎంపీసీలో 98% మార్కులతో విజయపదంలో నడిచారు. కమల్ వాడిపడేసిన నోట్బుక్స్ చూసిన ఆర్డి శర్మ అతని కఠినమైన గమనికలు అన్ని బలవంతులకు సూచనలు కావచ్చు అని ప్రశంసించి సైనిక్ స్కూల్ మ్యాగజైన్ రికార్డ్స్లో కమల్ పేరు సువర్ణ అక్షరాలతో లిఖించబడినది. ప్రపంచ పేరుగాంచిన శ్రీ రామా కాలేజ్ న్యూఢిల్లీలో ఎకనామెట్రిక్స్లో సీట్ వచ్చినప్పటికీ ఆ తదుపరి యూపీఎస్సీ కమిషన్ ద్వారా వెలువడిన 2019 ఎన్డీఏ ఫలితాల్లో ఫస్ట్ అటెంప్ట్లోనే ఆల్ ఇండియాలో 202వ ర్యాంక్ సాధించి సత్తా చాటిన కమల్ పయనం దేశ రక్షణకే బాధ్యతగా శ్రీకాకుళం ప్రాంతం హర్షించే దిశగా తన తల్లిదండ్రుల సమిష్టి కృషికి ఈ నాంది అని ఎన్డీఏ వైపుకు అడుగులు వేస్తూ గతంలో గౌరవ భారతరత్న ఏపీజే అబ్దుల్ కలాం గారు అటెంప్ట్ చేసిన అతి క్లిష్టమైన గాంధీనగర్లోని సర్వీస్ సెలక్షన్ బోర్డు ఇంటర్వ్యూలో రాఫెల్ కొరకు కమల్ చెప్పిన అద్భుతమైన సమాధానాలకు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ విభాగంలో వచ్చినప్పటికీ భారత సైన్యంలో అమరులైన మేజర్ సందీప్ ఉన్నికృష్ణన్ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఉక్కు నరాలు ఇనుప కండరాలు కలిగిన యువకుల్ని సైన్యానికి ఇవ్వండి, దేశం అత్యుత్తమ స్థాయికి చేరుతుందని స్వామి వివేకానంద మాటలు స్మరించుకుంటూ ఇండియన్ ఆర్మీని ఎంచుకున్నారు. భారతదేశంలో అతి కష్టమైన విద్య కేవలం ఎన్డీఏ ట్రైనింగ్ అని, జీవితంలో కష్టాలను ఎదుర్కొన్నప్పుడే విజయం విలువని ఆస్వాదించగలమని సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటూ గడిచిన 4 ఏళ్లలో కమల్ పట్టువిడవని విక్రమార్కుడిలా శ్రమించి బీఎస్సీ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి 2022 డిసెంబర్లో కమిషన్డ్ ఆఫీసర్ ట్రైనింగ్ కొరకు ఇండియన్ మిలిటరీ అకాడమీ డెహ్రాడూన్కు వెళ్లారు. 2023 డిసెంబర్ 9న క్రాఫ్ట్స్ ఆఫ్ మిలిటరీ ఇంజనీరింగ్ సర్వీస్లో 21 ఏళ్లకే లెఫ్టినెంట్గా క్యాడర్ తీసుకుని కార్గిల్లో విధులు నిర్వహించబోతున్నారు. ఇండియన్ ఆర్మీ లెఫ్టినెంట్ హోదాలో మొట్టమొదటిసారిగా శ్రీకాకుళం విచ్చేసిన గౌరవనీయులైన శ్రీ మునికోటి కమల్ సుహాస్ గారికి మా ఈ హృదయపూర్వక అభినందనలతో స్వాగత సుమాంజలి తెలియజేస్తూ మీ indian army calling centre Srikakulam.
ఎదగరా ఎదగరా దినకరా, జగతికే జ్యోతిగా నిలవరా, అంతులేని గమ్యము కదరా.
అంతవరకు లేది కనిదురా, అష్టదిక్కులన్నీ అదరా, అమ్మ కన్న కలగా పదరా, చరితగా ఘనతగా వెలగరా, చరితగా ఘనతగా వెలగరా. జననిగా దీవెను గెలుపుకే పుస్తకం నీశకం, ధగధగ కిరణమై ధరణిపై చేయరా సంతకం.